Audio Jungle. Audio Jungle.
100 పడకల ఆసుపత్రి.
చిన్న గారు రండి, రామకృష్ణ గారు.
డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారైన శ్రీ పెద్దలు గౌరవనీయులు నందా ఉపాధ్యాయ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నారా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2047 అనే ఒక కాన్సెప్ట్ పెట్టారు. గతంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2020 అనే విజన్ అనేది ప్రవేశపెట్టి మరి ఫస్ట్లో అయితే ప్రజల్లో కొంతమంది వ్యక్తాలు చేశారు 2020 అంటే. మరి దాన్ని నిజం చేసి ఉమ్మడి రాష్ట్రాల్లో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం చూసాం. తర్వాత మరి గత 5 సంవత్సరాల క్రితం కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం వేరే ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఈ 5 సంవత్సరాల్లో కూడా మరి అన్ని రంగాల్లో కూడా వెనుకబాటుతనాన్ని చూపించింది. ఏకాడికి వారు అభివృద్ధి కార్యక్రమాల్ని పక్కన పెట్టి అరాకొర సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం జరిగింది. మరి ఇటీవల వచ్చినటువంటి 2024లో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మరి అన్ని విధాలా వెనకబడి ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని, అన్ని వ్యవస్థలను కూడా సర్వనాశనం చేసినటువంటి ఈ యొక్క రాష్ట్రాన్ని మరి ఇది దాదాపు ఇప్పటికి 6 నెలలు దాటింది. ఒక్కొక్క వ్యవస్థని సరిదిద్దుకుంటూ రాష్ట్రాన్ని మరి ఒక గాడిలో పెట్టేదానికి మరి 2047కి అలా మరి ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో కూడా భారతదేశంలో ముందుండాలని ఆయన విజను. ఆయన విజన్ తగ్గట్టుగా మరి అధికారులను కూడా మరి ఆయన పనిచేస్తూ
స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో ఈ ప్రోగ్రాము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. బేసిక్గా కార్యక్రమాలు మనం చాలా చేసినా కూడా ప్రజల్లో ఇంకా అవేర్నెస్ రావాల్సి ఉంది. మనం డోర్ డోర్ గార్బేజ్ కలెక్షన్ దాదాపు 95% చేసినా కూడా ఇంకా ఒక చెత్త బయటకు రావడం, కాలువల్లో కానీ రోడ్ల మీద రావడం జరుగుతుంది. దీన్ని అవేర్నెస్ తీసుకురావడానికి ఈరోజు కార్యక్రమం చేపడుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
అండి, ఈ రోజున ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పించిన విధంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమం ప్రతి మూడో శనివారం ప్రతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో, అలాగే గ్రామ పంచాయతీల పరిధిలో ప్రజల్ని అవేర్నెస్ చేసే విధంగా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే ఎంత అంటే, ఈరోజు మనం కొన్ని దేశాలు చూసాం, శ్రీలంక ఇవన్నీ కూడా డెంగ్యూ మలేరియా ఫ్రీ అయిపోయాయి. అంటే అక్కడ ఇంకా అవి పారదోలేశారు. ఇంకా మనకు కూడా కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఇబ్బందులకరంగా ఉన్నాయి. మనం ఏదైతే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటామో మనం అంతా కూడా ఆరోగ్యకరంగా ఆహ్లాదకరంగా ఉంటామనే ఉద్దేశంతో ఈ రోజున మా అధ్యక్షులు, మా ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే దేశ ప్రధాని గారు శ్రీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కానీ ఇది ఒక సంకల్పంతో ఈ రోజున చేసి, అలాగే మా మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాలతో ఈ రోజున మంగళగిరి మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ ఇంత ఇదిగా అవేర్నెస్ ప్రోగ్రామ్ జరగడం, అందరూ గౌరవుల అతిథులంతా కూడా వచ్చి మేము కూడా పాటుపడతాం దీనికి, ఈ యొక్క సొసైటీ కోసం ఒక స్వచ్ఛందంగా ఉంటాయని చెప్పి ఈరోజు రావడం వాళ్ళందరికీ చాలా సంతోషంగా ఉంది. దీన్ని ఇదే క్రమంగా కొనసాగించి ఈ 5 సంవత్సరాల్లో అసలు పూర్తిగా చాలా పరిశుభ్రంగా ఉండే పరిసరాలను మనం సాధించుకుంటామని చెప్పి, ప్రజల ఆరోగ్యాలు కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.